సినిమాల్లో గన్లంటే పవన్ కళ్యాణ్కి ఇష్టం. అలాంటి పవన్ కి పెన్నుని గిఫ్ట్ గా ఇచ్చారు ఆయన వదిన సురేఖ. సురేఖ గిఫ్ట్ ఇవ్వడం, పవన్ దాన్ని ఆనందంగా తీసుకొని ఆమెను ఆప్యాయంగా హత్తుకోవడం, ఈ సీన్ అంతా స్వయంగా ఎక్స్ లో చిరంజీవే పోస్ట్ చేశారు. సినిమాల్లో గన్లంటే పవన్ కళ్యాణ్కి ఇష్టం. అలాంటి పవన్ కి పెన్నును గిఫ్ట్ గా ఇచ్చారు ఆయన వదిన సురేఖ. సురేఖ గిఫ్ట్ ఇవ్వడం, పవన్ దాన్ని ఆనందంగా తీసుకొని ఆమెను ఆప్యాయంగా హత్తుకోవడం, ఈ సీన్ అంతా చిరంజీవి ఎక్స్ లో పోస్ట్ చేశారు. సో వీడియో చూసారుగా, ఇవ్వాలంటే ఇంకా వేరే గిఫ్ట్ ఏదైనా ఇవ్వచ్చు, కానీ సురేఖ పెన్నునే ఎందుకు గిఫ్ట్ ఇచ్చారు? అసలు ఎంత రేటు ఉంటుంది? ఆమె ఓ పెన్ను పవన్ జేబులో పెట్టారు. చాలా మందిలో ఉండే డౌట్స్ ఇవి, కానీ ఈ పెన్నుకి దాని తయారీకి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. సురేఖ పవన్ కు పెన్నునే ఎందుకు గిఫ్ట్ గా ఇచ్చారు? ఈ పెన్ను పైన ఇప్పుడు అందరి దృష్టి ఉంది. ఆ పెన్ను గురించి తెలుసుకుందాం. పవన్ కి సురేఖ గిఫ్ట్ చేసిన పెన్ను ఖరీదు అక్షరాల రెండు లక్షల యాభై మూడు వేల రూపాయలు. ఎస్, జర్మనీకి చెందిన మౌంట్ బ్లాంక్ సంస్థ దీన్ని తయారు చేసింది. స్పెషాలిటీ ఏంటంటే ఆ సంస్థ కొన్ని లిమిటెడ్ వర్షన్స్ ని విడుదల చేస్తుంది. ఇప్పుడు పవన్ కి గిఫ్ట్ గా వచ్చింది కూడా వాల్ట్ డిజ్నీ ఎడిషన్. సో పంతొమ్మిది వందల ఒకటిలో పుట్టిన వాల్ట్ డిజ్నీని అత్యంత ప్రభావశీలిగా గుర్తించిన పెన్ మేకర్ అలాంటి వాళ్ళ కోసమే అంటూ ఈ లిమిటెడ్ వర్షన్ ని రిలీజ్ చేసింది. ఇప్పుడు పవన్ కూడా ఏపీ ఎన్నికల్లో తన మార్కు చూపించారు. కూటమిని పవర్లోకి తెచ్చేందుకు చాలా కష్టపడ్డారు. ఇంకా చెప్పాలంటే ఏపీ ఎన్నికల్లో అత్యంత ప్రభావశీలి ఆయన. అందుకే ఈ ప్లాటినం ప్లేటెడ్ గోల్డ్ పెన్ను గిఫ్ట్ చేశారు సురేఖ. రైట్, ఇక రియల్ లైఫ్ లో గన్స్ ను ఎంతో ఇష్టపడతారు పవన్ కళ్యాణ్. రియల్ లైఫ్ లో మాత్రం పుస్తకాలను, పెన్నులను ఇష్టపడతారు. పవన్ ఇష్టానికి అనుగుణంగా చిరంజీవి దంపతులు ఈ పెన్నునిచ్చారు. తెలుగు ప్రజల ఆకాంక్షల్ని నిజం చేస్తావని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ వదినా అన్నయ్య అంటూ వీడియోలో తెలిపారు చిరంజీవి.